నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలకు హెచ్చరిక, ఈసారి ఎండాకాలంలో ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతాయని చెప్పేసి కువైట్ వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న వాతావరణ నిపుణులు ఈ సంవత్సరం అనూహ్యంగా వేడి వేసవని అంచనా వేస్తూ ఉన్నారు. ఉష్ణోగ్రతలు యాభై రెండు డిగ్రీలకు మించవచ్చని చెప్పేసి, ఎడారి ప్రాంతాలలో ఇది అరవై ఐదు డిగ్రీలకు చేరుకుంటుందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. తక్కువ వర్షపాతం, తరచుగా దుమ్ముతో కూడిన వాయువ్య గాలులు మరియు వేడి ఏర్పడడం వంటి కారణాల వల్ల విపరీతమైన వేడి ఏర్పడుతూ ఉంది. దీర్ఘకాలిక వాతావరణ అంచనాలు అనిశ్చితంగా ఉన్నాయని చెప్పి కొందరు హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ వాతావరణ మార్పు మరియు పెరుగుతూ ఉన్న ప్రపంచ ఉష్ణోగ్రత వంటి సూచికలు సూచనకు మద్దతు ఇస్తూ ఉన్నాయి. వేసవి కాలం సాధారణంగా బరిక్ హాల్ ఔద్ కాలంతో ప్రారంభమవుతుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. ఇటీవల ఉష్ణోగ్రతలు పెరిగినప్పటికీ మొత్తం వేసవి తీవ్రతను అంచనా వేయడానికి ఇది మాత్రం సరిపోదని చెప్పేసి, అలాగే గత సంవత్సరాలలో మనం చూసుకున్నా సరే కానీ సంవత్సరానికి ఒకటి రెండు డిగ్రీలు కువైట్లో ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. ఈసారి కూడా కువైట్లో ఉష్ణోగ్రతలు యాభై రెండు డిగ్రీల కంటే ఎక్కువగా అవుతాయి నివాస ప్రాంతాలలో. అలాగే ఎడారి ప్రాంతాలలో మనం చూసుకుంటే అరవై ఐదు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా నమోదవుతాయి. కువైట్ ప్రభుత్వం ఇప్పటి నుంచే పర్యావరణాన్ని రక్షించడానికి అలాగే ఉష్ణోగ్రతలు తగ్గడానికి ఇప్పటి నుంచే పనిచేయాల్సి ఉంటుంది. ఇది ఇలాగే కొనసాగితే కానీ రెండు వేల యాభై నాటికి కువైట్ దేశం మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఇప్పటి నుంచే స్పందించి చెట్లను నాటాలని చెప్పేసి, కేవలం ఎండ వల్లనే మనం చూసుకుంటే పది లక్షల చెట్లు అయితే ఎండిపోయాయని చెప్పేసి, ఖర్జూర చెట్లు అంటారు కదా, మామూలుగా మనకు రోడ్ల మీద ఉంటూ ఉంటాయి, అటువంటి పది లక్షల చెట్లు నీళ్లు లేక ఎండిపోయాయని చెప్పేసి, ఆ చెట్లు ఉంటే కానీ పర్యావరణం బాగుంటుంది, ఇలా ఎండాకాలంలో వేడి కూడా తగ్గుతుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.